హాయ్ అండి, క్యాబేజీ కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు చాలా ఇష్టంగా, అంత టేస్ట్ ఉంటుంది. సన్నంగా తరుక్కోవాలి. అట్లానే క్యాబేజీతో ఆమ్లెట్ వేసినా చాలా బాగుంటుందండి. డైట్ చేసే వాళ్ళైతే ఒక 2-3 గుడ్లు తీసుకొని ఇలా క్యాబేజీ తరిగి దాంట్లో వేసేసి మిరియాల పౌడర్ వేసుకొని ఆమ్లెట్ వేసుకొని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. లంచ్కి ఇంకా మీరు ఇంకేమీ తినవసరం ఉండదు. హ్యాపీ డైట్ కూడా కంటిన్యూ అవుద్ది. వెయిట్ లాస్ అవ్వడానికి క్యాబేజీ బాగా ఉపయోగపడుతుంది. ఎగ్ అయితే డైలీ 2-3 కాదు అర డజన్ వరకు కూడా తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా ప్రోటీను. నేను క్యాబేజీ సన్నంగా తరిగి సైడ్ పెట్టుకున్నాను. ఒక ఆనియన్ అయితే సన్నగా తరిగి సైడ్ పెట్టుకున్నాను. ఇదంతా కూడా కొంచెం ఫంగస్ లాగా ఉందని బ్లాక్గా ఆనియన్ కడిగి మళ్ళీ తెచ్చుకున్నాను. ఎప్పుడైనా ఉల్లిపాయ తొక్కల పైన నల్లగా బ్లాక్గా వస్తుంది కదండి, కొంచెం ఫంగస్ లాగా, అది ఏం చేయాలంటే కడిగేసి వండుకోవాలి. ఫుల్గా తొక్క అయితే తీసేయాలి. ఆ బ్లాక్నెస్ లేకుండా తీసేసి చక్కగా కడిగి కట్ చేయండి. ఓ 4 టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా సన్నంగా కట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నిన్న నేను కారం ఇంట్లోనే తయారు చేశాను, మసాలా కారం. ఆ వీడియో కూడా పెట్టాను, మీకు ఎవరికైనా వీలైతే చూసి చేసుకోండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఇంట్లో అందరినీ ఆరోగ్యంగా ఉంచగలము. అట్లానే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఫుడ్ బెస్ట్ అండి. మనం బయట నుంచి ఏది తెచ్చినా సరే ఒక్కరోజు తినగలుగుతాం, కానీ అదే కంటిన్యూ చేయలేము, తినబుద్ధి కాదు. అందుకనే మంచి మంచిగా ఇంట్లో వండుకొని కడుపు నిండా తిన్నట్టయితే ఆరోగ్యంగా ఉండొచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఎల్లుల్లి రెబ్బలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఉంది. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఇలా వండుతారా అని. టమాటా ముక్కలు అట్లానే కాబూలి శనగలు వేసుకున్నాను, నైట్ నానబెట్టినవి. రాళ్ళు ఉప్పు వేసుకొని కాసేపు టమాటా అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు, మెత్తగా అయ్యే వరకు కూడా మూతపెట్టి కుక్ చేసుకోవాలి. తరిగి పెట్టుకున్న క్యాబేజీ మొత్తం వేసేసుకున్నాను. రాళ్ళు ఉప్పు ఫస్ట్ వేసుకున్నాను కాబట్టి నేను ఇంకా వేసుకోవట్లేదు. కాసేపు క్యాబేజీ వేసాక బాగా కలిపేసి మూత పెట్టి నేను ఇంకా వాటర్ కూడా వేసుకుంటలేను. ఆ టమాటా వాటర్, క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి అది మెత్తగా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. కొద్ది కరివేపాకు వేసుకొని ఈ కారం అయితే నేను తయారు చేసుకున్నాను, మసాలా కారం. అదైతే ఒక స్పూను అండ్ హాఫ్ వేసుకున్నాను. మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంది ఆ కారము. నాన్ వెజ్ అని వెజ్ అని ఎందులోనైనా వేసుకోవచ్చు. ఇంకా మసాలా కానీ పసుపు కానీ ఇంకేమీ వేయ అవసరం ఉండదు. ఒకసారి ట్రై చేయండి. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అయితే హడావిడి హడావిడిగా మసాలా ఒకసారి తయారు చేయడం అలా అవసరం ఉండదు. ఈ కారం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.